అందరికీ హాయ్. ఈరోజు కాలీఫ్లవర్తోని పకోడీ చేసుకుందాం. ముందుగా గిన్నెలో నీళ్లు పోసి వేడి చేసుకోవాలి. అప్పటి వరకు కాలీఫ్లవర్ని చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఈ విధంగా చిన్నగా కోసుకోవాలి. ఇట్లా కోసుకొని నూనె వేసినప్పుడు త్వరగా వేగుతాయి. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయి. కోసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉంచుకున్న తర్వాత జల్లి గిన్నెలో వేసుకొని నీళ్లు పోయేంత వరకు ఉంచుకోవాలి. నీళ్లు మొత్తం పోయిన తర్వాత ఇందులోకి మసాలాను తయారు చేసుకుందాం. ఈ విధంగా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గిన్నె తీసుకొని ఇందులోకి మసాలాను తయారు చేసుకుందాం. మనం తీసుకున్న కాలీఫ్లవర్ ముక్కలకి సరిపడినంత శనగపిండి తీసుకోవాలి. నేను తీసుకున్న కాలీఫ్లవర్ ముక్కలకి 3 చెంచాల శనగపిండి తీసుకున్న, 3 చెంచాల కార్న్ఫ్లోర్ తీసుకోవాలి, 3 చెంచాల మైదా పిండి తీసుకోవాలి. ఇవన్నీ సమానంగా తీసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు సమానంగా తీసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఒక చెంచా కారం వేసుకోవాలి. కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది. తగినంత ఉప్పు తీసుకోవాలి. గరం మసాలా, ధనియాల పొడి తీసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేయాలి. తర్వాత నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని దానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం కాలీఫ్లవర్కి మంచిగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. అప్పటి వరకు కళాయి పెట్టి దాంట్లో సరిపడినంత నూనె పోసుకొని నూనె బాగా వేడైన తర్వాత ఈ విధంగా నూనెలో వేసుకోవాలి. గరిటెతోని వేసుకుంటే సులువుగా ఉంటుంది. అన్నీ ఈ విధంగా వేసుకొని ఒకసారి గరిటెతోని కలుపుకోవాలి. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు మరొక సైడు కాలిన తర్వాత అన్నీ చక్కగా విడిపోతాయి. ఇక ఈ విధంగా విడిపోతాయి. అన్నీ ఈ విధంగా విడిపోయిన తర్వాత చక్కగా కాలినాయి. ఇప్పుడు దీనిని నూనె పోయేంత వరకు ఉంచుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు చేయితోని వేసుకుందాం. ఒక్కొక్కటి ఈ విధంగా చేయితోని వేసుకోవాలి. నూనెలో సరిపడినన్ని వేసుకోవాలి. ఇవి బాగా కాలిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఒకసారి కలిపి వెంటనే తీసుకోవాలి.
కాలీఫ్లవర్ పకోడీ చాలా బాగుంటుంది. ఇది మొత్తం తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఎంతో రుచికరమైన కాలీఫ్లవర్ పకోడీ తయారైంది. చాలా క్రిస్పీగా వచ్చింది. లోపలి వరకు చక్కగా కాలింది.